JLTV7 news కి స్వాగతం. సనత్ నగర్ నియోజకవర్గం సీనియర్ బీజేపీ నేత చీర సత్యనారాయణ ఎలియాస్ శ్రీకాంత్ పార్టీలో మరో పదవి లభించింది. గత 3 మాసాల క్రితం రాష్ట్ర ఓబీసీ ఉపాధ్యక్షుడిగా నియమించబడ్డ చీర సత్యనారాయణ ఎలియాస్ శ్రీకాంత్ కు మహబూబ్ నగర్ జిల్లా ఓబీసీ ఇన్ఛార్జిగా నియమిస్తూ రాష్ట్ర అధ్యక్షుడు జి ఆనంద్ గౌడ్ ఈ మేరకు ఆదేశాలు జారీ చేశారు. Secunderabad Ramgopalpet division BJP corporator Shrimati Cheera Suchitra Srikanth భర్త గారైన ఆయన రాష్ట్ర కుర్మ సంఘం ఉపాధ్యక్షుడిగా పదవిలో కొనసాగుతున్నారు. కేంద్ర గనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి ముఖ్య అనుచరుడైన ఆయన పార్టీ బలోపేతానికి కృషి చేస్తున్నారు. రాష్ట్ర పార్టీ అధిష్టానం రాష్ట్ర మోర్చా ఓబీసీ అధ్యక్షుడు ఆనంద్ గౌడ్ మహబూబ్ నగర్ జిల్లా ఓబీసీ ఇన్ఛార్జిగా నియమించడం తనపై నమ్మకంతో ఈ పదవి బాధ్యతల్ని అప్పగించినందుకు గాను రాష్ట్ర నాయకత్వానికి సత్యనారాయణ కృతజ్ఞత తెలియజేశారు. రాష్ట్రంలో బీజేపీ మరింత పటిష్టతకు కృషి చేస్తామని JLTV7 ప్రతినిధితో చీర సత్యనారాయణ ఎలియాస్ శ్రీకాంత్ మాట్లాడుతూ పలు విషయాలను వెల్లడించారు.
జై శ్రీరామ్. నాకు ఒక 3 నెలల కింద ఓబీసీలో రాష్ట్ర ఉపాధ్యక్షులుగా మా ప్రియతమ నాయకులు శ్రీ గంగాపురం కిషన్ రెడ్డి గారు బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా మొన్న పార్లమెంట్ ఎలక్షన్స్లో మహబూబ్నగర్లో ఉప్పల్ కాన్స్టిట్యున్సీ ఏదైతే మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీకి సంబంధించిన అక్కడ సికింద్రాబాద్ పార్లమెంట్లో ఒక 4 ప్రోగ్రామ్స్ పెద్దవి, అదేవిధంగా కార్నర్ మీటింగ్స్ అన్నీ కూడా చేయడం జరిగింది. ఆ బాధ్యత పరిపూర్ణంగా చేసినందుకు నిన్న మా రాష్ట్ర అధ్యక్షులు, ఓబీసీ అధ్యక్షులు ఆనంద్ గౌడ్ గారు నాకు మహబూబ్నగర్ జిల్లా బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. అక్కడ నన్ను ఇన్ఛార్జ్గా వేయడం జరిగింది. దీనికి మా రాష్ట్ర అధ్యక్షులైన శ్రీ కిషన్ రెడ్డి గారికి, OBC national president Shri doctor Laxman గారికి, మా రాష్ట్ర అధ్యక్షులు ఓబీసీ అధ్యక్షులు ఆనంద్ గౌడ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ నాకు ఇచ్చిన బాధ్యతని పరిపూర్ణంగా చేస్తానని చెప్పేసి తెలియజేస్తున్నాను.